Praise the lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, ప్రార్థన మన అక్కర్లను తీర్చగలదు. ప్రార్థన అసాధ్యమైన పరిస్థితులను సాధ్యము చేయగలదు. దేవుని బిడ్డలారా, ఇస్సాకు తన భార్య అయిన రిబ్కా విషయమై తన భార్యకు సంతానము కలుగు చేయమని, తన భార్యలో ఉన్న గొడ్రాలతనమును తీసివేయమని దేవుని యొద్ద వేడుకునినప్పుడు దేవుడు రిబ్కాను దర్శించి ఒకే కానుపులో ఇద్దరు కుమారులు ఇచ్చినట్లు దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. అంతేకాదు దేవుని బిడ్డలారా, అస్సూరు రాజైన సన్హెరీబు యూదారాజైన హిజ్కియా మీదకి వస్తూ, నీ దేవుడు నన్నేమి చేయలేడు, నీవు నన్నేమి చేయలేవు, నిన్ను నేను జయించగలనని సవాలు విసిరినప్పుడు హిజ్కియా దేవుని మందిరంనకు పోయి ప్రార్థన చేసినప్పుడు ఆ రాత్రియే దేవుడు తన దూతను పంపి లక్షా ఎనభై ఐదు వేల మందిని హతమార్చినట్లు దేవుని వాక్యంలో చూస్తున్నాం. ఈ విషయం తెలుసుకున్న సన్హెరీబు తిరిగి పారిపోయినప్పుడు తన కుమారుల చేతిలోనే హతమార్చబడినట్లు, మరణమొందినట్లు దేవుని బిడ్డలారా రాజులు రెండవ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఐదు నుండి ముప్పై ఏడు వరకు చదివినట్లయితే మనం చూడగలం. నినివే పట్టణస్థులు పశ్చాత్తాపంతో చేసిన ప్రార్థన దేవుని ఉగ్రత నుండి నినివే పట్టణమును కాపాడినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. గనుక దేవుని బిడ్డలారా, మన ప్రార్థనలను వింటున్న దేవుడు మన కుటుంబాల్లో లేమిని తొలగించగలడు, మన మీదకి వస్తున్న శత్రువులకు బుద్ధి చెప్పగలడు. అంతేకాకుండా పశ్చాత్తాపంతో ప్రార్థన చేసినట్లయితే మరలా సమాధానం ఇచ్చే దేవునిగా మనం ఆరాధిస్తున్న యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నారు. గనుక దేవుని బిడ్డలారా, దేవుని యొద్ద ప్రార్థన చేద్దాం. ఆయన ఇచ్చే సమాధానమును, ఆయన ఇచ్చే నెమ్మదిని, శాంతిని దేవుని ద్వారా పొందుకుందాం. ఆమేన్.